హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ శ్రీనివాస్. ఈరోజు స్పాంటేనియస్గా సీరియస్ ఇష్యూ డిస్కస్ చేద్దామని అనుకుంటున్నాను. అది ఎస్పెషల్లీ స్టూడెంట్స్. మీరు అబ్రాడ్లో చదువుకోవాలని ట్రై చేస్తుంటే, మీరు రీసెంట్గా Engineering కంప్లీట్ చేశారా లేదా Engineering ఫైనల్ ఇయర్లో ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీరు కనుక అబ్రాడ్ వెళ్దామని ప్లాన్ చేస్తుంటే, అంటే ప్రాపర్ ప్లానింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ ప్రాసెస్లో, అంటే మీరు అబ్రాడ్కి వెళ్దాము చదువుకోవడానికి అనే ఈ ప్రాసెస్లో మీకు చాలా హెడల్స్ ఉంటాయి, చాలా సర్ప్రైజెస్ ఉంటాయి. అంటే మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకోకపోతే మీరు అనుకున్న టైంకి మీరు అబ్రాడ్ వెళ్ళి చదువుకోవడం అనేది చాలా కష్టం. సో నేను ఈ వీడియోలో మీకు సింపుల్ గైడెన్స్ ఇస్తాను. అంటే ఏ కంట్రీకైనా సరే మీరు ప్లాన్ చేస్తున్నప్పుడు ఎటువంటి క్రైటీరియా కన్సిడర్ చేయాలి, అలాగే మీరు మీ ప్రాసెస్ని ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేది క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఫస్ట్ ఏ కంట్రీకి వెళ్దాము అని అనుకుంటున్నారో దాన్ని మీరు ఫస్ట్ డిసైడ్ అవ్వాలి. ఎలా డిసైడ్ అవుతాం ఏ కంట్రీకి వెళ్ళాలా లేదు అన్నది? ఫస్ట్ మీరు ఏ కోర్స్ అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, మీరు ఏ సబ్జెక్ట్లో అయితే మీ కెరియర్ని డెవలప్ చేసుకుందామని అనుకుంటున్నారో ఆ స్పెసిఫిక్ డొమైన్ స్పెసిఫిక్ కంట్రీలో డిమాండ్ ఉందా లేదో అని ఫస్ట్ చెక్ చేసుకో. అది చాలా ఇంపార్టెంట్. అంటే ఏదో ఏదో కంట్రీ వెళ్ళిపోదాము, ఏదో మాస్టర్ చేద్దాము, ఫస్ట్ ఇండియా నుంచి బయటకు వచ్చేద్దాము అనే ఈ థాట్ ప్రాసెస్తో అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ మీకు క్లారిటీ ఉండాలి, ఏ కోర్స్ చేద్దాం అనుకుంటున్నారు, ఆ కోర్సు మనం ఏదైతే కంట్రీకి వెళ్దాం అనుకుంటున్నామో ఆ కంట్రీలో హై డిమాండ్ లిస్ట్లో ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. సెకండ్ వచ్చేసరికి మీరు ఏ కోర్స్ అయితే చేద్దాం అనుకుంటున్నారో ఆ కోర్సు బేసిక్ స్కిల్స్ మీ దగ్గర ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. ఇన్ కేస్ బేసిక్ స్కిల్స్ లేకపోయినా ఆ న్యూ కోర్స్తో వచ్చే ఛాలెంజెస్ని మీరు కోప్ చేయగలను, ఓవర్కమ్ చేసి ఆ కోర్స్ని ఇన్ టైంలో కంప్లీట్ చేయగలను అని కాన్ఫిడెన్స్ ఉంటేనే ఆ కోర్స్ సెలెక్ట్ చేయండి. ఇంకో విషయం, మీరు ఏదైనా సరే కోర్స్ సెలెక్ట్ చేసుకునే ముందు ప్లీజ్ రీడ్ కోర్స్ కంటెంట్. అంటే ఏ సబ్జెక్ట్స్ మీకు టీచ్ చేస్తున్నారు, ఆ సబ్జెక్ట్స్ మీ కోర్ నాలెడ్జ్కి రిలేటెడ్గా ఉందా లేదా, ఫర్దర్గా ఏదైతే కెరియర్ ప్రోగ్రెస్ చేద్దాం అనుకుంటున్నారో ఆ కెరియర్కి హెల్ప్ అయ్యే సబ్జెక్ట్స్ ఏమైనా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే కోర్స్ టైటిల్ అనేది వెరీ బ్రాడ్. డిజిటల్ Engineering అనొచ్చు, సస్టైనబుల్ బిల్డింగ్స్, డేటా సైన్స్, అంటే ఈ టైటిల్స్ అనేవి బ్రాడర్ రేంజ్లో ఉంటాయి. ఈ టైటిల్ వల్ల మీకు క్లారిటీ రాదు మీ కెరియర్ని ఎలా డెవలప్ చేసుకుందాం అనేది. అంటే మీ కెరియర్కి ఈ ఈ కోర్స్ యూజ్ అవుతుందా లేదనేది కోర్స్ టైటిల్ అనేది యూజ్ అవ్వదు. మీరు ఏం చేయాలంటే ఎప్పుడూ కూడా ఆ కోర్స్ తాలూకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ని తరువుగా చదవండి. చదివి ఆ సబ్జెక్ట్స్ ఏంటి, ఎందుకంటే మీరు ఒక్కొక్క కోర్సు ఒకలా ఉంటుంది. అంటే కొన్ని యూనివర్సిటీలు ఏముండదంటే రిటన్ ఎగ్జామ్స్కి హై ఇంపార్టెంట్ ఇవ్వచ్చు, కొన్ని యూనివర్సిటీస్కి మిక్స్ ఉంటాయి, అంటే written exam plus research papers. కొన్ని యూనివర్సిటీలో రీసెర్చ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు, ఇంకొన్ని యూనివర్సిటీలో ఏమవుతుంది ఓవరాల్ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. సో అంటే ఇవన్నీ చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుంటే ఏమవుతుందంటే కోర్స్ జాయిన్ అవ్వకముందే ఒక క్లారిటీ ఉంటుంది, మీకు సడన్ సర్ప్రైజెస్ అనేవి ఉండవు. నెక్స్ట్ వచ్చేసరికి ఏ యూనివర్సిటీ ఏ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవాలి. అగైన్ మీరు యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా జాబ్ మార్కెట్ని కన్సిడర్ చేసుకోవాలి. అంటే మీ జాబ్ మార్కెట్ ఏ సిటీలో అయితే ఎక్కువ ఉంటుందో, మీరు స్పెసిఫిక్గా ఏ కోర్స్ అయితే చేస్తున్నారో, అంటే ఆ కోర్స్ డిమాండ్ ఏ రీజన్లో ఎక్కువ ఉందో మీరు యూనివర్సిటీని ఆ రీజన్లో సెలెక్ట్ చేసుకో. సో that ఏమవుతుందంటే మీ యూనివర్సిటీ ఆల్రెడీ వెల్ నోన్, అంటే మీ యూనివర్సిటీ ఆల్రెడీ ఆ కంపెనీకి తెలుసుంటుంది. You don't need to give explanation about your university. And second thing వచ్చేసరికి మీ ఫెలో స్టూడెంట్స్ అంటే మీ సీనియర్స్ ఆ కంపెనీస్లో ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉంటారు. సో మీకు కనెక్షన్ బిల్డప్ చేసుకోవడం అనేది చాలా ఈజీ. అంటే మీకు యూనివర్సిటీ అల్యూమినియం ఉంటుంది, అలాగే యూనివర్సిటీస్ కూడా కంపెనీస్తో ఎగ్జిబిషన్స్ ప్లాన్ చేస్తూ ఉంటాయి, కంపెనీస్కి టూర్స్ ప్లాన్ చేస్తూ ఉంటాయి. సో ఈ ప్రాసెస్లో మీరు కంపెనీ ఎంప్లాయీస్తో ఇంటరాక్ట్ అవ్వచ్చు, కంపెనీ గురించి తెలుసుకోవచ్చు, అంటే కంపెనీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్తో గుడ్ రిలేషన్ని మెయింటైన్ చేయొచ్చు. ఇది మీకు మీ డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ జాబ్ తెచ్చుకోవడానికి ఈజీగా యూజ్ అవుతుంది. సెకండ్, మీరు యాజ్ ఏ స్టూడెంట్గా యూనివర్సిటీ జాయిన్ అవుదాం అనుకున్నప్పుడు ఆ సరౌండింగ్స్లో మీకు పార్ట్ టైం జాబ్స్ ఈజీగా వస్తాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. యాజ్ ఏ స్టూడెంట్ ఇండియా నుంచి వేరే కంట్రీకి వెళ్తున్నప్పుడు పార్ట్ టైం జాబ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఆ పార్ట్ టైం జాబ్స్ కూడా మీ యూనివర్సిటీలో దగ్గరలో, అంటే మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ దగ్గరలో వస్తే మీకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది, మీ స్టడీస్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి. కంపల్సరీగా చెక్ చేసుకోవాలి ఆ దగ్గరలో మనకి పార్ట్ టైం జాబ్స్ దొరుకుతాయా లేదా అనేది. థర్డ్ వచ్చేసరికి ట్యూషన్ ఫీజు. అంటే మీరు కనుక జర్మనీలో చదువుకుంటే స్పెసిఫిక్ ట్యూషన్ ఫీజు అంటూ ఏమి ఉండదు, కానీ సెమిస్టర్ కాంట్రిబ్యూషన్ అంటే ఈచ్ సెమిస్టర్ సర్టన్ అమౌంట్ మీరు పే చేయాల్సి ఉంటుంది. అది కూడా చాలా మినిమం ఉంటుంది, అంటే హండ్రెడ్ యూరోస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ యూరోస్ మధ్యలో ఉంటుంది. అది కూడా యూనివర్సిటీ యూనివర్సిటీ డిఫర్ అవుతుంది. మీరు స్పెసిఫిక్ యూనివర్సిటీలో చెక్ చేయాలి ఎంత ఉంటుంది అనేది. మీరు కనుక జర్మనీలోనే మాస్టర్స్ చేయాలనుకుంటే మీరు మ్యాక్సిమం పబ్లిక్ యూనివర్సిటీలోనే చదవడానికి ట్రై చేయండి. దీనివల్ల మీకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి, చాలా మనీని సేవ్ చేసుకోవచ్చు. అనవసరంగా ప్రైవేట్ యూనివర్సిటీలో చదవటం అనేది నేనైతే రికమెండ్ చేయను. జర్మనీకి వచ్చి మాస్టర్స్ చేద్దాం అనుకుంటే ఒక one year two years late అయినా సరే అంటే పబ్లిక్ యూనివర్సిటీలోనే చదవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ యూనివర్సిటీస్ చాలా రికగ్నైజ్డ్. ప్రైవేట్ యూనివర్సిటీస్ కన్నా కూడా పబ్లిక్ యూనివర్సిటీసే బాగా వెల్ నోన్. ఇంకోటి, ఏ కంట్రీ సెలెక్ట్ చేసుకుందాం అనే ప్రాసెస్ మీ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చేసరికి వీసా ఫ్రెండ్లీ. మీరు కనుక ఏ కంట్రీని సెలెక్ట్ చేసుకున్నా సరే మీ స్టూడెంట్ లైఫ్ తర్వాత ఆఫ్టర్ స్టూడెంట్ లైఫ్ పీస్ఫుల్గా ఉండాలి అంటే ఈజీ వీసా అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది చాలా మంది స్టూడెంట్స్ మిస్ అవుతున్నారు. అంటే మన రిలేటివ్స్ ఎక్కడో యూఎస్లో ఉన్నారు, మనం కూడా యూఎస్ వెళ్ళిపోదాం, లేదంటే మన ఫ్రెండ్ యూఎస్ వెళ్ళాడు, మనం కూడా యూఎస్ వెళ్ళిపోదాం అని కాకుండా what next? మీరు మాస్టర్స్ చేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది మీ లైఫ్, మీ మాస్టర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది? మీరు వీసా టెన్షన్తో కనుక ఏదైనా కంట్రీకి వెళ్ళారంటే మీరు ప్రశాంతంగా ఉండలేరు. మనకున్న సోషల్ ప్రెషర్ మీకు తెలుసు కదా, మనం ఏదైనా కంట్రీకి వెళ్ళామంటే పేరెంట్స్ ఆ సరౌండింగ్స్ నుంచి ఒక తెలియని ఎక్స్పెక్టేషన్స్ వస్తాయి, తెలియని సోషల్ ప్రెషర్ అనేది మీ మీద బిల్డ్ అవుతుంది. సో దీన్ని మీరు ఓవర్కమ్ చేయాలి అంటే వీసా ఈజీ వీసా ప్రాసెస్ ఉన్న కంట్రీస్ని సెలెక్ట్ చేసుకోండి. అది ఏ కంట్రీ అయినా సరే పర్లేదు. మీరు last two one to two years record check చేసుకోండి. ఏ కంట్రీకి హై రిజెక్షన్స్ వస్తున్నాయో ఆ కంట్రీస్ని అవాయిడ్ చేయండి. ఏ కంట్రీస్లో ఫాస్ట్గా వీసా ప్రాసెసింగ్ అనేది చేంజ్ అవుతుందో, ఎవ్రీ టూ టూ ఇయర్స్కి న్యూ రెగ్యులేషన్స్ వస్తున్నాయో అక్కడ చాలా అన్సర్టనిటీ ఉంటుంది. సో అలాంటి అన్సర్టనిటీ ఉన్న కంట్రీస్కి మీరు వెళ్ళి మీరు మాస్టర్స్ కంప్లీట్ చేసి సరైన టైంలో జాబ్ తెచ్చుకోక, జాబ్ తెచ్చుకున్నా సరే మార్కెట్ రెసిషన్ వల్ల మీ జాబ్ని లూస్ అవటం, ఇవన్నీ మీకు అంటే ఇండియాలో ఉన్నప్పుడు మనకేం తెలియదు. మనం అనిపిస్తుందా అబ్రాడ్లో జాబ్ తెచ్చుకోవటం ఈజీయే, మనకి ఆ ప్రాబ్లమ్స్ ఉండవు అనేసి. అది భ్రమ అండి. ఇండియాలో అయితే ఏ స్ట్రగుల్ ఫేస్ చేస్తారో మీరు జాబ్ తెచ్చుకోవడానికి, అబ్రాడ్లో కూడా దానికి రెండింతల ప్రెజర్ ఉంటుంది. కాకపోతే కాంపిటీషన్ తక్కువ ఉండొచ్చు. మీరు కనుక ఇండియాకి అబ్రాడ్కి కంపేర్ చేసుకుంటే జాబ్ మార్కెట్లో కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. మీకేంటంటే మీకు ఇండియాలో వర్క్ చేస్తున్నప్పుడు లో స్కిల్స్తో కూడా మీరు జాబ్ తెచ్చుకోవచ్చు అండి. దో కాంపిటీషన్ ఉన్నా సరే మీరు లో స్కిల్స్తో జాబ్ తెచ్చుకోవచ్చు. కానీ మీరు అబ్రాడ్లో జాబ్ చేస్తున్నప్పుడు లో స్కిల్స్తో జాబ్ తెచ్చుకోవడం చాలా కష్టం అండి. అంటే కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, అలా అని చెప్పేసి ఎవరికి పడితే వారికి జాబ్లు ఇచ్చేయరు. మీరు ఏదైతే జాబ్కి అప్లై చేస్తున్నారో ఆ జాబ్కి మీ స్కిల్స్ ప్రాపర్గా అలైన్ అయ్యి ఉండాలి, ఎంతో కొంత వచ్చి ఉండాలి, అప్పుడే మీకు ఆ జాబ్ ఇస్తారు. సో మీకు అబ్రాడ్ వస్తే ఈజీగా జాబ్ వచ్చేస్తుంది అనుకోవద్దు, మాస్టర్స్ అయిపోతే ఈజీగా జాబ్ వచ్చేస్తుంది అనుకోవచ్చు. మీలాగా మాస్టర్స్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మాస్టర్స్ అనేది మీకు ఒక ఎంట్రీ పాస్ లాంటిదండి. మీకు మాస్టర్స్ అనేది ఏంటంటే ఏదైనా కంట్రీకి మీరు ఈజీగా వెళ్ళటానికి ఒక ఎంట్రీ పాస్. యుఎస్ కానీ జర్మనీ కానీ ఆస్ట్రేలియా కానీ ఏదైనా కంట్రీకి వెళ్తున్నారంటే స్టూడెంట్ వీసా అనేది ఈజీ ఎంట్రీ అన్నమాట. సో మీరు కంట్రీలోకి ఎంట్రీ అయిన తర్వాత మీ స్కిల్స్ కనుక ప్రాపర్గా ఇంప్రూవ్ చేసుకోకపోతే, మేము ఇంటర్నేషనల్ మార్కెట్లో ప్రాపర్గా సార్ మీ స్కిల్స్ని షో అప్ చేయకపోతే జాబ్ తెచ్చుకోవడం చాలా కష్టం. ఇన్ కేస్ జాబ్ తెచ్చుకున్నా ఆ జాబ్ నిలబడటం కూడా చాలా కష్టం. మీరు ఇండియాలో ఉన్న లో లివింగ్ కాస్ట్ వల్ల మీరు జాబ్ లేకుండా వన్ టూ ఇయర్స్ ఖాళీగా ఉన్నా సరే మీకు ఫైనాన్షియల్గా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఫైనాన్షియల్గా మీ మీద అంత ప్రెజర్ కూడా ఉండదు.
because of low living expenditure. కానీ మీ ఫారిన్ కంట్రీలో వన్ టు టూ మంత్స్ మీరు ఖాళీగా ఉన్నా సరే మీ మీద ఫైనాన్షియల్ ప్రెషర్ బీభత్సంగా ఉంటుంది. సో మేము చెప్పినట్టుగా మీరు ఏదైనా సరే కంట్రీని సెలెక్ట్ చేసుకుంటుంటే ఈజీ వీసా ప్రాసెస్. అది మీరు యాజ్ ఏ స్టూడెంట్గా అయినా సరే, రేపు పొద్దున్న ఎంప్లాయ్మెంట్ వచ్చినా సరే ఈజీ. అంటే అంటే మీరు కెరీర్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటారు, ఫస్ట్ టైం మీరు ఏ కంట్రీకి వస్తున్నారు, కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తారు. ఈ ప్రాసెస్లో మీరు ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయాలి, మీ జాబ్స్ మీద ఫోకస్ చేయాలి. దాంతోపాటు మీకు ఈ వీసా టెన్షన్ కూడా ఉంటే మీరు ప్రశాంతంగా పడుకోలేరు. సో అందుకనే మీరు కంగారు పడొద్దు. ఏదో ఒక కంట్రీకి వెళ్ళిపోదాం, అమ్మో నాకు Engineering అయిపోయింది, Engineering అయిపోయి వన్ ఇయర్ అయిపోయింది, నా పేరెంట్స్ నుంచి నాకు ప్రెజర్ ఉంది, మా కొలీగ్స్ నుంచి ప్రెజర్ ఉంది, అందరూ వెళ్ళిపోతున్నారు, అందరూ జాబ్ చేస్తున్నారు. రష్ వద్దండి. మీకు just twenty one years, twenty two years just రీసెంట్గా కెరీర్ని స్టార్ట్ చేశారు. మీరు రేపొద్దున్న ఒక ఫార్టీ ఇయర్స్ సర్వీస్ చేయాలి, ఫార్టీ ఇయర్స్ వర్క్ చేయాలి ఏదో ఒక ఇండస్ట్రీలో. So one to two years అనేది నథింగ్. మీ ఈ స్టేజ్లో తీసుకునే ఈ స్టెప్ మీ కెరీర్ని చేంజ్ చేస్తుంది. సో ఇలాంటి కెరీర్ చేంజ్ అయ్యే డెసిషన్ని హరిబరిగా తీసుకోవద్దు. మీ టైం మీరు తీసుకోండి, రీసెర్చ్ చేయండి ప్రాపర్గా, అడగని సిచ్యువేషన్ ఎలా ఉందో. ఈ రోజున మనకున్న డిజిటల్ మీడియా వల్ల ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఈజీగా వస్తుంది. So try to get the information, select the right country. First మీరు ఏ కోర్సులో అయితే మాస్టర్స్ చేస్తున్నారో ఆ కోర్సు ఆ కంట్రీలో డిమాండ్ ఉందా లేదా, అది వెరీ ఇంపార్టెంట్ అండి. అస్సలు మిస్ అవ్వద్దు ఇది. ఎందుకంటే మీరు మ్యానుఫ్యాక్చరింగ్, మీరు కనుక మ్యానుఫ్యాక్చరింగ్లో మీరు కెరీర్ డెవలప్ చేసుకుందాం అనుకుంటున్నారు, Germany is the best country. మీ ఐటీలో మీ కెరీర్ డెవలప్ చేసుకుందాం అనుకుంటున్నారు, యూఎస్ is the best. ఇలా మీకు మీ కోర్ స్కిల్స్కి ఎక్కడైతే హై డిమాండ్ ఉందో అక్కడ వెళ్ళండి, ఆ కంట్రీని సెలెక్ట్ చేసుకోండి. అది ఏ కంట్రీ అయినా పర్లేదు, ఎనీ డెవలప్డ్ కంట్రీ. అంటే ఒక యూఎస్ఏ కాదండి, యూఎస్ కాకుండా చాలా కంట్రీస్ ఉన్నాయి, చాలా డెవలప్ అయ్యి చాలా వెరీ వెల్ స్ట్రక్చర్డ్ ఉన్న కంట్రీస్ ఉన్నాయి. మీరు ఏదో ఒక కంట్రీని సెలెక్ట్ చేసుకుని మీ చెప్పాను కదా, మీ కోర్ స్కిల్స్కి ఎక్కడైతే డిమాండ్ ఉందో అక్కడికి వెళ్ళండి, అది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ వచ్చేసరికి ఇది ఆల్రెడీ చాలా లెంత్ అయిపోయింది. ఏదైనా కంట్రీకి వెళ్దాం అనుకుంటే one to two years time frame పెట్టుకోండి, ఇది పర్ఫెక్ట్ మీకు. ఎందుకంటే మీకు వన్ టు టూ ఇయర్స్ ఉంటే మీరు ప్రాపర్గా మెంటల్గా ప్రిపేర్ అవుతారు. ఏంటి కోర్స్, ఏంటి, ఏ కంట్రీకి వెళ్దాం అనుకున్నాం, నేను చేస్తున్న సబ్జెక్ట్కి డిమాండ్ ఉందా లేదా, మాస్టర్స్ అయిన తర్వాత ఏం చేయాలి, మాస్టర్స్ అవుతున్నప్పుడు ఏదైనా కోర్సెస్ నేర్చుకోవాలా, జాబ్ మార్కెట్లో ఎంటర్ అవటానికి ఏమేం జాబ్స్ ఉంటాయి, ఏమేం స్కిల్స్ కావాలా ఆ జాబ్స్కి, ఏంటి జాబ్స్ ఏంటి, శాలరీస్ ఏంటి, ఏమైనా లాంగ్వేజ్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయా, ఇవన్నీ తెలుసుకోండి. తెలుసుకుని మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయ్యి తర్వాత రండి. వస్తే ఏమవుతుందంటే మీకు సడన్ సర్ప్రైజెస్ ఉండవు, లైఫ్ ఇలా ఉంటుందని మీరు షాక్ అవ్వాల్సిన అవసరం ఉండదు. మెంటల్గా ప్రిపేర్ అయ్యి one to two years time తీసుకుని ప్రాపర్గా థింక్ చేసి మీరు for example twenty one years engineering complete చేస్తే twenty two years twenty three years move అవ్వండి అబ్రాడ్కి. ఈ టూ ఇయర్స్ టైంలో ఎంత ఇన్ఫర్మేషన్ మీరు గ్యాదర్ చేస్తే అంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి, ఎంత నాలెడ్జ్ గెయిన్ చేస్తే అంత నాలెడ్జ్ గెయిన్ చేయండి. ఇదంతా మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత యూజ్ అవుతుంది. దీంతో పాటు మీరు హర్రీ బర్రీగా వచ్చేసారు, Engineering అయిపోగానే వచ్చేసారు. మీరు Master's కంప్లీట్ చేయడానికి ఫోర్ ఇయర్స్ పట్టింది. దానివల్ల యూజ్ ఏముంది? ప్రాపర్గా ప్లాన్ చేసుకుని ప్రాపర్గా వచ్చి విత్ ఇన్ టూ ఇయర్స్లో మీరు Master's కంప్లీట్ చేస్తే బోలెడంత మనీ సేవ్ చేస్తారు, మీకు మెంటల్ పీస్ ఉంటుంది. So plan ahead, at least one to two years cushion పెట్టుకోండి మీరు అబ్రాడ్ మూవ్ అవడానికి మీ Engineering కి. మీరు కనుక Engineering అయిపోయిన వెంటనే వచ్చేద్దాం అనుకుంటున్నారా? మీరు Engineering సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ చేయండి. సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తే అప్పుడు మీరు Engineering కంప్లీట్ అయిన వెంటనే మీరు ఏ కంట్రీకి అయితే మూవ్ అవుదాం అనుకుంటున్నారో ఆ కంట్రీకి ఈజీగా మూవ్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. Please like, share and subscribe. This motivates me to make much more quality videos. Until then, choose.